ఎట్లున్నారు అందరూ? నమస్తే అందరికి, ఎట్లున్నారు అందరూ? Uday Uday G G C మరి channel కి స్వాగతం, సుస్వాగతం. నేనే మీ ఉదయ్ని. రోజు ప్రతిరోజు సాయంత్రం ఏడున్నరకి మన ప్రోగ్రాం అనేది ఉంటుంది అన్నట్టు. ప్రోగ్రాంలో భాగంగా మరి నిన్న అద్భుతమైన సింగర్ అయిన మరి వంశీకృష్ణ గారు పాటలు విన్నాము. మరి ఈ రోజు కూడా పాటలు పాడడానికి ఎవరు రాకపోతే నేనే పాడుతున్నాను. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మరి ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇప్పుడు మరి మొదటగా మనం love songs పాడదాము. ఈ రోజంతా లవ్ సాంగ్సే ఉంటాయి కాబట్టి జర ఎంకరేజ్ చేయండి. మరి ఈరోజు మొదటి పాటగా పాడుతున్న పాట బొమ్మరిల్లు చిత్రం నుంచి దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ డైరెక్షన్ లో వచ్చిన అప్పుడో ఇప్పుడో ఎప్పుడు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హే, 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 హే. పరి నిసస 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 నిస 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 సరి గమ ప గమ ప గమ క గమ ప క గరి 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 గమ ప మ పరి నిసస ని ప ని ప స మ ప మ ప స స ప స ప స నిస స ని ప స నిస స ని క స క స ని క స స ని క స ని క స స. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చాడే మరి, కలలో అలవో ఇలవో నా ఊహలాసిని, మదిలో కదిలే మెదిలే నా కలల సువాసిని, ఎవరేమనుకున్నా నా మనసందే నువ్వే నేనని, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో మనసిచ్చానే మరి, ఎక్కడో ఇక్కడో ఎక్కడో ఇచ్చానే మరి. సరి నిపస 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 సరి గపస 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 సరి నిపస సరి సపస సరి సా సరి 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 సరి.
తీపి కన్నా ఇంకా తీయనైనా తేనె ఏది అంటే వెంటనే నీ పేరని అంటానే.
హాయి కన్నా ఎంతో హాయిదైనా చోటే ఏమిటంటే నువ్వు వెళ్ళే దారని అంటానే. నీలాల ఆకాశం నా నీలం ఏదంటే నీ వాళ్ళు కన్నుల్లో ఉందని అంటానే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఎక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి.
సరి పాస సరి స పాస సరి స కాస సరి క పాస నిగ పాస సరి స పాస సరి స పాస స పాస స.
నన్ను నేనే చాలా తిట్టుకుంటా, నీతో సూటిగా ఈ మాటలేవి చెప్పకపోతుంటే.
పోతుంటే నన్ను
నన్ను నేనే బాగా మెచ్చుకుంటా, ఏదో చిన్న మాటే నువ్వు నాతో మాట్లాడానంటే.
చేసుకుంటా.
నాతోనే నేనుంటా, నీతోనే నాకుంటే ఏదేదో అయిపోతా నీ జత లేకుంటే.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నా చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చారే మరి. అలలో ఇలలో అలలో అజరాని నాదేవేంది ఇప్పుడు లిరిక్స్ కనిపించలేవు. అలలో ఇలలో ఇలలో నా ఊహలాసిని మదిలో నిలిపే నిలిపే నా మా గట్లుంటది ఆ పాట అన్నట్టు. నాతోటే నేనుండి తోటే నాకుంటే ఏదేదో అయిపోతుంది నీ జత లేకుంటే. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో ఈ పాటని మరి బొమ్మరిల్లు చిత్రం నుంచి అద్భుతంగా మరి ఈ యొక్క సాహిత్యాన్ని రాసిన వాళ్ళు కులశేఖర్, మరి దేవిశ్రీ ప్రసాద్ గారు దీనికి మరి మ్యూజిక్ అందించడం జరిగింది. మరి హీరో అయిన సిద్ధార్థ్ గారు పాటను పాడారు. అంత అద్భుతంగా మరి పాడదామని చూశాను కానీ చాలా అద్భుతంగా మరి పాడడం జరిగింది. ఆ అప్పటి వరకు మరి ఇంకొక పాట మరి ఎస్కే వరకు ఒక్క నిమిషం, మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లైక్ చేసే వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు జరా షేర్ చేయండి. ఈ గిల్ల మ్యూజిక్ ఉన్న గిల్ల ఇంటి మాట్లాడితేనే వినిపిస్తుంది అన్నట్టు ముచ్చట. ఇప్పుడు ఏ పాట? ఆ ఇప్పుడు తర్వాత రాబోయే పాట మరి జూనియర్ ఎన్టీఆర్ నటించిన కొరటాల శివ డైరెక్షన్ లో మరి శ్రీదేవి కూతురైన జాన్వీ కపూర్ హీరోయిన్ గా వచ్చిన పాటలలో మరి అనిరుద్, మనకు తెలుసు తమిళనాడు సంగీత దర్శకుడు అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్ డైరెక్షన్ లో వచ్చిన అందరి నోనల్లో నానిన పాట. మరి ఆ పాట మరేదో కాదు. Ready singers, are you ready? Encourage me, follow me, like me, share me.
చుట్టమల్లే చుట్టేస్తాంది చుట్టేస్తాంది చుట్టమల్లే చుట్టేస్తాంది, అరెరరెరరెరరే చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు, అస్తమానం నీ లోకమే నామై మెరపు, చేతనైతే నువ్వే నన్నా పూరా, నా నిద్దుర కులాసా నీ కలలకిచ్చేసా, నీ కోసం వయసు వాకిలి కాసారా, నా అసలు పోగేసా నీ గుండెకు వచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా, ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, ఆ పుడతానే నీ పిచ్చి పెట్టింది, నీ పేరు పెట్టింది, హొయ్యారం హోనీ కట్టింది, గోరింట పెట్టింది, ఆ చామికి మొక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తాంది చుట్టేస్తాంది చుట్టమల్లే చుట్టేస్తాంది, అరెరరే చుట్టమల్లే చుట్టేస్తాంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. మత్తుగా మెలేసింది నీ వరాల మగసిరి, హత్తుకోలేవా మరి సరసన చేరి, వస్తుగా పెంచానిట్ట వంద కోట్ల సొగసిరి, ఆస్తిగా లేసుకో కొసరి కొసరి, చేయరాము తులదాడి ఇష్టమే నీ సందడి, ముట్టడించి ముట్టేసుకోలేవా ఓసరి చేజారి, ఏ రా ఏ బంగారు నెక్లేసు నా ఒంటికి నచ్చట్లే, నీ కౌగిలితో నన్ను సింగారించు, ఊరా ఏ నెల జోలాలి, నన్ను నిద్ర పుచ్చట్లే, నా తిప్పలు కొంచెం ఆలోచించు. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, ఆ పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, హొయ్యారం ఓ నీ కట్టింది, గోరింట పెట్టింది, ఆ స్వామికి మొక్కులు కట్టింది, చుట్టమల్లే చుట్టేస్తాంది, చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, హరే హరే చుట్టమల్లే చుట్టేస్తాంది, తొంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు. Thank you.
మరి మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒకటే మైక్ ఉంది కాబట్టి అటు పాట వస్తుంది, ఇటు డ్యాన్స్ వస్తుంది, జర ఏమనుకోకండి. జర ఆగు బాబు, ఈడ లైవ్ లో ఉన్నప్పుడు ఎందుకు ఆగం చేస్తున్నారు మీరు? లైవ్ ఉన్నప్పుడు లైవ్ లానే వినిపిస్తుంది, మీరు అంతా ఆగం చేయొద్దు. మరి ఇప్పుడు ఆ విధంగా ఆ విధంగా మరి సాంగ్స్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నా. ఏ దొరుకుతారు మాకు అందరూ ఇట్లా అందరు దొరుకుతారు, దిమాగ్ ఖరాబ్ చేస్తారు. కాబట్టి జర సబ్స్క్రైబ్ చేయండి, మా యొక్క ప్రోగ్రామ్ ఎంకరేజ్ చేయండి. ఆ ఇప్పుడు మరొక పాటని పాడతా ఇప్పుడే, జర ఆగండి. ఆ
నేను పాడతాను.
ఏం సాంగ్ అంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే అనే సాంగ్ని ఇప్పుడు పాడతాను. జర ఆగండి, ఆ లిరిక్స్ జర ఎతికియండి. మరి మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మధ్యలో మా చెల్లెను మా అన్న వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తారు, అందుకే ఆగమాగమవుతుంది. జర సాంగు ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే, నువ్వే కావాలి. నేను పాడిన తర్వాత ఒక్క పాట నన్ను వాడినారు అయ్యా, మీరే వాడతారా?
నేను పాడతా.
నువ్వు వాడుతూ ఇక్కడ వచ్చి వాడమంటే భయపడుతుర్రు నన్నేమో.
నేను ఒక ఒక పల్లవి వాడు, ఒక చరణం నేను పాడు.
ఆగు, నేను పాడతా, మొత్తం పాడతా ఈ పాట, నేను నాకు వస్తుంది చూడు.
నేను చరణం నేను పాడతా.
అరే రామాను పెట్టకండి ఆగం చేస్తారు.
పాడు, నేను కూడా పాడతా.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మీకు విత్ మ్యూజిక్ పాడతా.
ఇది
జరా లైక్ చేసేటోళ్ళు లైక్ చేయండి. మైక్ ఉందా పడుతుంది అది.
మైక్ తీసేసి పాడదాం మరి. మైక్ తో మంచిగా వస్తుంది.
మైక్ తీసేసే మైక్ తీసేసే ఉన్నది, మైక్తో మంచిది. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెల్లి, ఇదే మల్లారి.
ఏ నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది.
కనిపిస్తుంది.
అరే ఇదే గారడి. పాట పాడు శాతం అవుతాదు. నేను కూడా ఓ వయ్యారా, నేను పైన నేను లేనా, దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. ఓ దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. ఏ ఎక్కడ ఉన్నా పక్కన నుండి ఉండే ఇదే మల్లరి.
నిద్దుర తుంచే మల్లెల గాలి వద్దకు నన్ వచ్చి తానెవరంది నువ్వే కదా చెప్పు ఆ పరిమళం. తిరిడి వెన్నెల కన్నా చల్లగా డిస్టర్బింగ్. నిద్దుర తుంచే మల్లెల గాలి వద్దకు వచ్చి తానెవరంది నువ్వే కదా చెప్పు ఆ పరిమళం. తిరిడి వెన్నెల కన్నా చల్లగా ఉన్న చిరునవ్వేదో తాకుతూ ఉంది నీదే కదా చెప్పు ఆ సంబరం. కనుల ఎదుట నువ్వు లేకున్నా మనసు నమ్మదే చెబుతున్నా, ఎవరు ఎవరితో ఏమన్నా నువ్వు పిలిచినట్టనుకున్నా, ఇది హాయో ఇది మాయో నీకైనా తెలుసునా. ఏమిటవుతుందో ఇలా నా ఎదమాటునా. హో దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది సరి నువ్వే ఇదే మల్లరి.
ఎందుకు దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు?
నా నీడైనా అచ్చం నీలా ఉన్నట్టుంటుంది అరే ఇదేం గారడి.
మరి ఆ విధంగా
కొండల నుంచి కిందకి దూకే తుంటరి వాగు నాతో అంది నువ్వు అలా వస్తూ ఉంటావని. గుండెల నుంచి గుప్పున ఎగిసే ఊపిరి నీకో కబురంపింది చెలి నీకై చూస్తూ ఉంటానని. మనసు మునుపు ఎప్పుడు ఇంత ఉలికి ఉలికి పడలేదు కదా, మనకు తెలియనిది వింత ఎవరి చలువ ఈ గిలిగింత నాలాగే నీకు కూడా అనిపిస్తూ ఉన్నదా. ఏమి చేస్తున్నా పరాకే అడుగడుగునా.
ఓ దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన. నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది, అరే ఇదేం గారడి. నేను కూడా నువ్వయ్యానా పేరుకైనా నేను లేనా దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన. ఓ
మరి మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇది అద్భుతమైన పాట ఏ సినిమాలో ఉందో తెలుసు కదా, నువ్వే కావాలి సినిమా. ఏ బాబు, ఓ బాబు లొలియకు జరావు, నువ్వే కావాలి సినిమాలోని పాట. మరి తరుణ్, అప్పట్లో తరుణ్ సినిమాలంటే ఎగబడి ఎగబడి చూసేటోళ్ళు. మరి అప్పట్లో లవ్ స్టోరీస్ లల్లా, ఒక నిమిషం బాబు, లవ్ స్టోరీస్ లల్లా మరి అద్భుతమైన లవ్ స్టోరీస్ కథలతో అద్భుతంగా అలరించిన నటులలో మరి తరుణ్ మరియు ఉదయ్ కిరణ్ చెలరేగిపోయేటోళ్ళు. ఒకనొక దశలో వాళ్ళ సినిమాలని చూడడానికి యువత అంతా ఎగబడి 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 మరి చూసేటోళ్ళు. ఆ విధంగా మరి అప్పట్లో నువ్వే కావాలి అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనుక రాగం ఉంది, రాగం నింగిని తరించింది అనే పాటతోటి సునామీని సృష్టించింది. ఆ సునామీలో భాగంగా మరి అప్పట్లో మణి శర్మ కూడా ఈ మ్యూజిక్ డైరెక్టరు. ఆ మణి శర్మ ఇచ్చిన మరి పాటలలో గొప్ప అయిన పాట ఇప్పటివరకు అద్భుతమైన సింగర్ కాకపోయినా ఒక బర్రగొంత వేసుకొని పాడిన మా చెల్లె అయిన రాధిక గారు. అదేవిధంగా కుక్క గొంతు వేసుకొని పాడే ఆవు జరావు కుక్క గొంతు వేసుకొని పాడే నేను కావచ్చు, మరి అడ్డగాడిద గొంతు వేసుకొని మా అన్న ఇంకొక పాటతోటి మీ ముందుకు వస్తుండు. ఏ పాట అంటే మరి ఇప్పుడు ప్రభాస్ నటించిన ఏ ఆగు ఏదో ఒక పాట పాడు ఆగు జరా, ఇప్పుడు అదేదో వాడుతున్నావు ఏం పాట, ఆకాశం బద్దలైన మరి దశరథు డైరెక్షన్ లో వచ్చిన మిస్టర్ పర్ఫెక్షన్.
ఆకాశం బద్దలైన.
ఏ ఆగు ఒకడు వాడాడు అందరు దిమాకనే చేస్తారు, షేక్ షేక్ ప్రోగ్రామ్ చేస్తుండే. అదే నీ ఏమా ఏ దొరుకుతలే తప్పుడు ఏమన్నా అప్పుడు ఏం చేయరు, నేనే పెడితే సార్ నన్ను సంపాదించారు అందరూ. ఆ ఇప్పుడు ఆ ప్లీజ్ షేర్ వంట ప్రోగ్రామ్ ఇంకేం రాలేదు కానీ ఆ ఇప్పుడు దా బాబు దా ఇక దా గాడ కూర్చొని పడతా ఇగో గాడిద గొంతు వేసుకుని వస్తుండు మా అన్న. ఒక నిమిషం ఇక్కడ కూర్చో, ఏదైనా వాడు ఇక్కడ కూర్చో,
నమస్కారం. అసలు ఇవాళ ఛాయపాట పాడదాం అనుకున్నా, కాకపోతే love songs పాడన్నట. ఇది మైక్ వస్తుంది, మైక్ వస్తుంది, ఏమడుతుందా మీకు? నాకు వస్తుంది.
పాడు పాడు వినిపిస్తుంది.
love songs పాడాలని చెప్పి నేను మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో ఆకాశం బద్దలైన పాట పాడుతున్నా. ఇనోరు.
ఓ ఓ ఓ ఓ
ఓ ఓ ఓ ఓ ఆకాశం బద్దలైన సౌండ్ గుండెల్లోన మోగుతుంది నేను కలిసాక. పాడు.
మేఘాలే గుద్దుకున్న.
ఏమన్నదా?
నువ్వు
ఏమన్నదా? అది పక్కగా ఉంది కదా, ఏమన్నదా? ఓకే, ఈ మైక్లో వాడుతుంది. సరే, మైక్ పోయింది, మైక్ బంద్ అయిపోయింది. ఆ, వినపడుతుంది వినపడుతుంది. ఆ, ఇగో ఇటు రారాదు, ఇక్కడ కూర్చో.
మీరు డాన్స్ చేసుకోండి.
ఈ పక్కకు ఉందా?
అన్న నువ్వు పాడతా వాడు లేకపోతే ఓ అన్న ఎందుకు సబ్కా తింటారా?
అరే ఇద్దరు వాడతారా?
ఏమా ఒక్కరు వాడు
ఆ, సరే, ఏ ఫీమేల్ వాడతా?
మంచివాడు మంచివాడు.
మిమిక్రీ చేస్తాడు అతడు. ఉమ్, మళ్ళా మేఘాలే గుద్దుకున్న లైట్ కళ్ళల్లోన చేరుకుంది నిన్ను కలిసా. టెండరడెండరడెన్, టెండరడెండరడెన్. రై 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 రైడు చేసాయి రాకెట్ల మనసుని, సై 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 సైడు చేసాయి సిగ్నల్స్ తో ఏం పని, ఇక హైవేలైన వన్ వేలైనా కదలదే బండి తేరే బినా. ఓ ఆకాశం బద్దలైన సౌండ్ గుండెల్లోన మోగుతుంది నేను కలిసాక. డెండెరడెండెరడెన్. మేఘాలే గుద్దుకున్న లైట్ కళ్ళల్లోన చేరుకుంది నేను కలిసాక. డెండెరడెండెరడెన్, డెండెరడెండెరడెన్. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ పార్టీలా ఉంది నీతోటి ప్రతి క్షణం, ఎందుకంటే చెప్పలేను కారణం. టేస్టీగా ఉంది నువ్వు చెప్పే ప్రతి పదం, బాగుందమ్మా మాటల్లో నా ముంచడం. ఏ రోలర్ కోస్టర్ ఎంతున్నా థ్రిల్లిస్తుందా జానా, నీతో పాటు తిరిగేస్తుంటే జోరే తగ్గేనా. కాడుంజాలలోనైనా ఈ పన్నుందా ఓలోనా, నీతో పాటు గడిపేస్తుంటే టైమే తెలిసేనా. ఇక సల్సాలైన సాంబాలైన కదలదే ఒళ్ళు తేరే బినా. ఓ
ఆకాశం బద్దలైన సౌండ్ గుండెలోన మోగుతుంది నిన్ను కలిసాక. మేఘాలే మేఘాలే గుద్దుకున్న లైట్ కళ్ళలోన చేరుకుంది నిన్ను కలిసాక.
ఆన్లైన్ లో
ఆన్లైన్ లో నువ్వు హాయ్ అంటే నామది క్లౌడ్ లైన్ లోకి నన్ను తోస్తది. ఆఫ్లైన్ లో నువ్వు ఉన్నావంటే మది కోల్ మైన్ లోకి కూరేస్తది. ఓ అనిపిస్తుంది చాలా నాతో పాటు ఈ ఫీలింగ్ నీకు వస్తేనా, ఏ రోజైనా వాలంటైన్స్ డే అనిపిస్తుంది మైనా, నాతో పాటు అడుగేస్తుంటే నీకు అంతేనా. ఇక డేటింగ్ అయినా ఫైటింగ్ అయినా గడవదే రోజు తేరే బినా. ఆకాశం బద్దలైనా
పాడు.
ఆకాశం బద్దలైన సౌండ్ గుండెలోన మోగుతుంది నేను కలిసాక.
మేఘాలే గుద్దుకున్న లైట్ కళ్ళల్లోన చేరుకుంది నేను కలిసాక.
వాళ్ళు చూసిరు కదా అద్భుతమైన పాటలతో మరి love songs తో. ఏ ఒక నిమిషం ఆవా, నువ్వు వాడు కానీ పాడు, నువ్వు వాడు అప్పడాకు లవ్ ఒక సెలవు. అద్భుతమైన పాటలతో రెచ్చిపోతున్న మా ఛానల్ ని ఫస్ట్ సారి చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళంతా love songs ఉంటాయి. మరి ఒక్క నిమిషం ఆగు,
ఓకే
మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్, ఏం చేయాలి మరి? మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అరే అక్క జర ఆగక్క, లొల్లి పెట్టకు, ఆగం చేయకండి, అంత దిమాకా చేస్తున్నారు వీళ్ళు.
నువ్వు ఆడికి
అరే ఆగ. నీ ఏం చెప్తారు
రెండు రోజుల మూసుకోవాలి.
అట్లా. మరి ఇప్పుడు నాకు మనం విన్న పాట ఏ అలా అద్భుతమైన పాట.
నువ్వు వాడతావా?
మరి మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో ప్రభాస్ నటించాడు, దిల్ రాజు నిర్మించాడు. మరి కాజల్, తాప్సీ హీరో హీరోయిన్లు. మరి దశరథు మరి సంబరం సంతోషం లాంటి సినిమాల డైరెక్టర్ అయిన దశరథ్ గారు ఆ సినిమాని దర్శకత్వం చేశారు. మరి దేవిశ్రీ ప్రసాద్ ఇండస్ట్రీలో పెద్ద హీరో అయిన దేవిశ్రీ మ్యూజిక్ డైరెక్టర్ అయిన దేవిశ్రీ ప్రసాద్ గారు అద్భుతంగా ట్యూన్ అందించారు. అది మరి అడ్డగారిద గొంతు వేసుకుని మా చెల్లె, మరి ఆ నిలువు గాడిద గొంతు వేసుకుని మా అన్న, ఇద్దరు అద్భుతంగా ఆ పాటని ఆకాశం బద్దలైన అనే పాటను పాడారు. ఇప్పుడు మరొక పాట, ఇంతకుముందు బొమ్మరిల్లుతోటి అప్పుడో ఇప్పుడో ఎప్పుడో పాట పాడారు. ఇప్పుడు మరొక బొమ్మరిల్లు సినిమాలోని అద్భుతమైన పాటతో మరొకసారి మరి బర్రె గొంతులు వేసుకుని రాబోతున్నారు. మరి అద్భుతంగా నేను కూడా డాన్స్ చేస్తా. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బొమ్మరిల్లు సినిమా నుంచి ఏం పాట అంటే ఆ, కళ్ళు తెరిచి కలగంటారంట, ఎందుకంటే వస్తుందాం. సరే విందాం. మా ఛానల్ కనుక మీరు మరోసారి చూస్తున్న వాళ్ళకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు మరి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. కామెంట్ చేయండి మీరు పాటలు ఎలా ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా?
వస్తున్నా వస్తున్నా మళ్ళీ.
అందరికీ నమస్కారం. హాసిని బొమ్మరిల్లు గ్యాస్గా ఉంటది మీకు. ఆ బొమ్మరిల్లు సినిమాకి వెళ్ళి కన్నులు తెరిచి కలగంటామని పాట పాడుతున్నా ఇప్పుడు. ఫస్ట్ ఏ కన్నులు తెరిచి కలగంటామని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పగలే వెన్నెలగాస్తుందని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు ప్రేమ కోసం ఏకంగా తాజ్ మహలే కట్టాడు, షాజహాన్కు పని లేదా అనుకున్నాను. ప్రేమ కన్నా లోకంలో గొప్పదేది లేకుంటే చెవిలో పువ్వే పెట్టారనుకున్నాను. ఓ ఓ ఓ అరే ఇంతలో ఏదేదో జరిగిందిరో. ఓ ఓ ఓ ఈ ప్రేమలో నే కూడా తడిశాను రో. కన్నులు తెరిచి
ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం పిచ్చేమో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు పగలే వెన్నెల కాస్తున్నట్టు ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు
పగలే వెన్నెలగాస్తుందని ప్రేమికులు అంటుంటే అయ్యో పాపం మతిపోయిందని అనుకున్నాను. కానీ ఇప్పుడు
గుడ్ నైట్,
హాయ్.
మరో కొన్ని పాటలతో మీ ముందుకు వస్తాం.
ఓకేనా?
బాయ్.
బాయా.
మరి కొన్ని పాటలతో రేపుతాము. Bye bye, see you, tata.
నేను అడిగా
ఇదేనా క్లోజా?
నేను ఉమ్.
ఓకే.